మా ఆయన కొంచెం జాస్తిగానే కష్టపడిపోతా ఉన్నాడు, మిక్సీకి వేస్తా ఉన్నాడు. బిన్నే బిన్నే రెడీ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేసింది అయింది. అంతా ప్రిపేర్ చేసుకోవాలా, ఎర్రగడ్డలు తెల్లగడ్డలు అంతా కోసి పెట్టుకోవాలా. ఫస్ట్గా చేయబా.
I'm ready. రైస్కి కావాల్సింది ప్రిపరేషన్ చేసుకుంటున్నామండి. అక్కడ వెళ్ళి ఇవ్వడానికి బయట వెళ్ళేసి పర్చేసింగ్ చేసుకొచ్చాము. దీనికోసం అనేసి మేము బయటకు వెళ్తాము. ఒకసారి చూడండి ఏం చేస్తామనేసి మీకు ఒక సర్ప్రైజ్ అండి. ఎర్రగడ్డలు రెడీ చేసుకుంటున్నారు. ఆల్రెడీ కొత్తిమీర పుదీనా మేము రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకునేయడం జరిగింది. దానికి కావాల్సిన ప్రిపరేషన్ అండి. వెజిటేబుల్ రైస్ చేస్తున్నాం ఇప్పుడు మేము. వెజిటేబుల్ రైస్ చేసి చెప్పు.
ఒక నలుగురికి భోజనం పెట్టాలనుకుంటా ఉన్నాము. ఏదో మా చేతనైనంత సహాయం మేము చేయాలనుకుంటా ఉన్నాము. మా వల్ల ఎంత అవుతుందో అంత.
నిజంగా ఖచ్చితంగా వీలైతే మీరు కూడా సహాయం చేయండి. అంటే మేమైతే ఉండేవాళ్ళైతే కాదు, ఒక సహాయం చేయాలనేసి మేము చేస్తున్నాము. దీనికి కావాల్సిన డబ్బు వచ్చేసి మా వైఫ్ వచ్చి టైలరింగ్ అండి. టైలరింగ్ చేసుకుంటూ అమౌంట్ అనేది ఇచ్చింది. మీరు పర్చేసింగ్ చేసుకుంటా నేను ఇలా కొంతమందికి అన్నం పెట్టాలి అనేసి అనింది. అది మంచిదే కాబట్టి నేను ఏమాత్రం అనుమానించలేదు. వెళ్ళేసి పర్చేసింగ్ చేసుకుని వచ్చేసాను. ప్రిపరేషన్ చేసుకుని తర్వాత వెళ్ళి మేము బయట ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి అది కూడా చూపిస్తాము. మీరు ఫుల్గా మా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి వచ్చేసి కొంత సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ ఇస్తే మాకు బాగుంటుందండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చేయడానికి కూడా మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఒకసారి ఫుల్ వీడియో చూడండి.
దగ్గర పెట్టి నేను వేస్తాను.
ఫేస్ ఏం వచ్చేకుండా కదా, ఇప్పుడు వంట చేసాను. వచ్చేలే.
వచ్చినంత రాండి. కొంచెం ఆన్ చేసి ఆఫ్
వచ్చేలే. ఇక్కడ దాకా అయ్యేలే.
అయితే.
అట్లా చేస్తే కొంచెం కవర్ అవుతుంది. హైలో పెట్టుకో, హై పెట్టుకో సలా.
మంచి పని అయితే దేవుడు కూడా హెల్ప్ చేస్తాడు.
Bullet rice. Vegetable rice ready. ఇంకా ఒక 5 మినిట్స్ ఉంటే పార్సల్ కట్టేయచ్చు వేడివేడిగా.
పడిపోతుంది. మొత్తం అయితే ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ మనము ఎక్కడెక్కడ ఉన్నారో వెతికి మరి వాళ్ళకి పనిచేస్తాం, ఖచ్చితంగా ఇద్దాం. మీరు వీలైనంత వరకు సహాయం చేయండి ఎవరికైనా కానీ. అన్నం పెట్టడం చాలా గొప్పదండి, అది ఒకసారి మీరు గమనించాలి. Thank you అండి.
మార్నింగ్ నుంచి అసలు భోజనం హడావిడిలో అసలు ఎవరు భోజనాలే తినలేదు మేము. ఇక్కడికి వచ్చినాక అందరు పనిచేసినాక వేరే వాళ్ళు మాకు ఇచ్చినారు, మేము తీసుకున్నాం ప్రసాదము, తీసుకొని తింటా ఉన్నాము.
మేము ఇవ్వాలని వచ్చాము కానీ ఇచ్చాము మేము, మాకే ఇంకోరు ఇచ్చారండి. అంటే ఇక్కడ వద్దనకూడదు, ఇచ్చినారంటే ఖచ్చితంగా తీసుకోవాలి, చాలా మంచిది. దర్గా దగ్గర ఇస్తుంటారంట రెగ్యులర్గా, దానికోసం మేము ఇవ్వడానికి ఇక్కడ వచ్చాము. ఖచ్చితంగా తీసుకోవాలండి, వద్దని మాత్రం చెప్పకూడదు. కిందకు వచ్చేయాల, ఇంకా ఉండయి అంతే. ఒకేతో వేసేది ఎట్లే నువ్వు?
హాయ్ అండి, ఇది వచ్చేసి కేజీఎఫ్ దగ్గర ఉందండి దర్గా. కేజీఎఫ్కి ముందునే ఒక 3 కిలోమీటర్స్ ముందునే వస్తుంది గండ్రాజుపల్లి అనేసి. గండ్రాజుపల్లి దగ్గర అండి ఈ దర్గా అనేది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఫస్ట్ విజిట్ అండి మాది దర్గా ఇది. యూట్యూబ్ ఛానల్లో ఇది మేము అప్లోడ్ చేస్తున్నాం దర్గా. అంటే టెంపుల్స్ అంటే మన హిందూస్దే పెట్టాలనే ఏం రూల్ లేదు కదండి, అన్ని దేవుళ్ళే కదా. దానివల్ల మేము వీడియో చేయడం జరుగుతుంది. మేము ఇక్కడికి మెయిన్ రావడం ఏమంటే అన్నదానం చేయాలనేసి వచ్చామండి. ఇక్కడ చాలామంది అన్నదానం కోసమే చాలామంది వేచి ఉంటారు, వెయిట్ చేస్తూ ఉంటారు. నైట్లో స్టే చేసే వాళ్ళు చాలామంది ఇట్లా దర్గాల దగ్గర ఉంటారు. ఇక్కడే కదండి, ప్రతి ఒక్క దర్గా దగ్గర కంపల్సరీ ఉంటారు. దానివల్ల మేము దర్గాని చూస్ చేసుకున్నామండి.
అన్ని తావలా ఉంటారు, అన్ని తావలా ఉంటారు. అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి. ఏమో మా చేతనైనంత సహాయం మేము చేసినాము. ఇది చేయాలా అని చాలా రోజుల నుంచి ఆశగా ఉండింది నాకు. నేను చేస్తాను అంటానే సరే ఓకే చెయ్యి అని చెప్పి చెప్తున్నారు మా ఆయన. మా ఆయన వల్లే ఇది చేసేకి నాకు వీలు కుదిరింది. ఎక్కడైనా ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి. ఏమో మా వల్ల అయినంత సహాయం మేము చేస్తుంది.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ షేర్ అనేది చూస్తాను కదా.
విశాల్, విశాల్ ఎటు చూడు, వీడియో చూడు, దా ఎట్రా ఎట్రా చూడు. ఏమది ఏమది? జేజా చెప్పిడా ఈడు చెప్పు, ఈడు చెప్పు, ఈ పక్క తిరిగి చెప్పు, ఈడు చెప్పు, ఈ పక్క తిరిగి చెప్పు, ఏమది? జేజా. ఇది వచ్చేసి కేజాబ్ దగ్గర ఉందండి. కేజాబ్ దగ్గర ఈ అడ్రస్ మొత్తం మీకు చెప్తాను. దర్గా అనేది ఇక్కడ ఒకసారి విజిట్ చేయండి, చాలా మంచిదండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మేము ఇస్తాము, ఇక్కడికి ఎలా రావాలి అనేసి. ఈ దర్గా దగ్గరికి ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుందండి, చాలా దగ్గరగా ఉంది.